Hi friends, welcome to V R Vlogs. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. నేనైతే సింపుల్గా ఇలా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. మరి మీరు ఎలా చేసుకున్నారు? పండగలు అంటేనే మనకి ఇంట్లో బోలెడు పనులు ఉంటాయి, చాలా రకాల అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటుంటాం. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ప్రసాదాలండి. సో చాలా టెన్షన్గా ఫాస్ట్గా చేస్తూ ఉంటాం కదా. ఇలాంటప్పుడు టెన్షన్ లేకుండా ఈజీగా చేసుకునే ప్రసాదాలు ఏంటో చూసేద్దాం రండి. మరి ఇక్కడ చక్కెర పొంగలి, అదే స్వీట్ పొంగలు, నెక్స్ట్ కేసరీబాత్, చిత్రాన్నం, పులిహోర, ఇంకా దద్దోజనం, ఈ ఐదు రకాల రెసిపీస్ అయితే చేశానండి. ఇవి విత్ ఇన్ వన్ అవర్లో మనం ఫాస్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. మరి ముందుగా పెసరపప్పుని మనం ఫ్రై చేసుకుందామండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ఇప్పుడు పెసరపప్పు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో రైస్ కూడా అంతే క్వాంటిటీ తీసుకున్నాము. ఇక్కడ నేను రెండు కలిపి ఒక కప్పు తీసుకున్నానండి. సో ఒక కప్పు తీసుకున్నప్పుడు దానికి వాటర్ అయితే మనము ఫైవ్ టైమ్స్, అంటే ఒక కప్పుకి ఫైవ్ కప్స్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇక్కడ రెండు కలిపి ఒక కప్పు కాబట్టి ఫైవ్ కప్స్ వాటర్తో ఫస్ట్ అయితే ఇలా కుక్ చేసుకున్నానండి. కుక్ చేసిన తర్వాత మనం బెల్లం తురుము ఉంటుంది కదా, ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నా. అది కూడా వేసిన తర్వాత చూడండి ఇలాగైతే కన్సిస్టెన్సీ వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత మనం కాసేపు టూ టు త్రీ మినిట్స్ చల్లారిన తర్వాత పాలైతే ఇక్కడ వేసుకుందామండి. సో ఇక్కడ ఆవు పాలు వేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది అమ్మవారి నైవేద్యానికి కదా, అందుకోసం. చూడండి ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత మనం ఒక టూ మినిట్స్ పాటు అంటే కుక్ చేసుకోకున్నట్ల ఇంకా ఆల్రెడీ కన్సిస్టెన్సీ సరిపోతుంది, పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీనికి మనము డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా డ్రై చేసుకొని ఆయిల్లో వేయించుకొని వేసుకుందాం. ఇక్కడ నేనైతే బాదం, నెక్స్ట్ జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఇవైతే వేసుకున్నానండి. సో వీటిని నెయ్యిలో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా రోస్ట్ చేసుకుందాం, అంటే ఫ్రై చేసుకుందాం. చేసుకొని ఇలా స్వీట్ పొంగల్ లెక్కైతే వేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ పొంగల్ అయితే రెడీ అయింది. ఇది పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ కేసరి బాత్ చేశానండి. సో ఇక్కడ కలర్ ఏమి యాడ్ చేయట్లేదు అమ్మవారి ప్రసాదానికి కాబట్టి ఇలాగే. నెక్స్ట్ డ్రై అవి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నెయ్యిలో వేయించుకొని వేసుకున్నానండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుందని రెసిపీ డీటెయిల్గా అయితే చూపించలేదు. సో ఇక్కడ కేసరి బాత్ కూడా మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చిత్రాన్నం అయితే చేసుకుందాం. ఇక్కడ చిత్రాన్నానికి ఫస్ట్ పల్లీలు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందులో ఆనియన్స్ అయితే యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే అమ్మవారికి ప్రసాదంగా పెడుతున్నాం కదా, అందుకు ఆనియన్స్ వేయకూడదు అంటారు కాబట్టి వేయట్లేదు. నెక్స్ట్ ఇవి కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసుకుందాం.
ఇప్పుడు ఇక్కడ పచ్చిమిర్చి కాసేపు వేగిన తర్వాత కొద్దిగా పసుపు, సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా కొద్దిగా సిమ్లో, అంటే ఎక్కువ కాకుండా సిమ్లో పెట్టుకున్నామనుకోండి, పచ్చిమిర్చి అనేది తొందరగా మనకి లోపల వరకు కుక్ అవుతుంది. ఇలా కొద్దిసేపు పచ్చిమిర్చి పేస్ట్ మగ్గిన తర్వాత టొమాటోస్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో టొమాటో వేస్తే చిత్రాన్నం చాలా బాగుంటుంది టేస్ట్. ఒకవేళ మీరు ఎవరైనా వేయకపోతే ఇలా వేసి ఈసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం రైస్ లేకైతే కలుపుకుందామండి. సో ఇంతకుముందు ఆల్రెడీ మనం రైస్ చల్లారి పెట్టుకుని ఉంటాం కదా, ఆ రైస్ లేకైతే ఈ చిత్రాన్నం కారం వేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇలా మనం మిక్స్ అయితే చేసుకుందాం. ఇప్పుడు చిత్రాన్నం అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, లాస్ట్లో కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకుందాం. సో ఇది కూడా పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఇక్కడ దద్దోజనం అండి. సో పెరగన్నం అంటాం కదా, ఈ పెరగన్నంకి మనం ఒక గ్లాస్ రైస్కి five glasses to six glasses water తీసుకుందామండి. అప్పుడైతేనే కొద్దిగా మనకి పెరగన్నం అనేది చాలా మెత్తగా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే గ్లాస్ రైస్కి సిక్స్ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నానండి. సో ఇలా మనం బాగా ఉడకపెట్టుకుందామంట. ఇప్పుడు ఉడికిన తర్వాత మనకి అదంతా కూడా వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత బాగా మెత్తగా కన్సిస్టెన్సీ కన్సిస్టెన్సీలో అయితే వస్తుందండి. సో ఇంకా ఇప్పుడు ఒక టూ మినిట్స్ మగ్గిందంటే సరిపోతుంది. చూడండి, ఇలా మగ్గిన తర్వాత మనము కాసేపు అంటే ఇంకా లోపల వాటర్ అంతా కూడా ఇమిరిపోయే వరకు కూడా రైస్ని కుక్ చేసుకుందాం. ఇలా వస్తుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీన్ని అయితే పూర్తిగా కూడా చల్లారబెట్టుకుందామండి. సో ఇప్పుడు చూడండి, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు పాలు అయితే తీసుకుంటున్నా. నెక్స్ట్ ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ వరకే కాబట్టి సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. అలా కాకుండా మనము అప్పుడే తీసుకునేదానికి వేరే కొలతలు ఉంటాయి. లేదు నైట్ వరకు మనం ఎక్కడైనా జర్నీస్లో వెళ్తున్నాం అనుకోండి, సో నైట్ వరకు మనకి పెరగన్నం పాడవకుండా ఉండాలంటే దానికి వేరే మెజర్మెంట్స్ ఉంటాయి. నెక్స్ట్ ఈసారి వీడియో తీసినప్పుడు డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడైతే మనకి వెంటనే అమ్మవారికి మధ్యాహ్నం లోపల prasadam పెడుతున్నాం కాబట్టి నేను సేమ్ క్వాంటిటీలో అయితే పాలు పెరుగు రెండు తీసుకున్నానండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో అయితే వస్తుందండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారింది కదా, దీనికి మనము పోపు పెట్టుకోవడానికి, తిరుగుబాటు పెట్టుకోవడానికి అయితే ఏమేమి కావాలో ఒకసారి చూసేద్దాం రండి. మరి పచ్చిమిర్చి, అల్లం తరుగు, ఎండుమిర్చి, జీడిపప్పు, కొత్తిమీర, తగినంత సాల్ట్. సో ఇక్కడ మనకి చాయిస్ అండి. ఇక్కడ అల్లం వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, వద్దనే వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. సో ఇప్పుడు ఫస్ట్ రైస్లోకి అయితే మనము సాల్ట్ మిక్స్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మనం టేస్ట్ అయితే చూడట్లేదు కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకోవడమే మేలండి. ఎందుకంటే అమ్మవారికి ప్రసాదంగా పెడుతున్నాం కదా, సో తక్కువ అయితే మరీ యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువైతే ఏం చేయలేము కదా. అందుకు ఫస్ట్ కొద్దిగా మాత్రమే యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు పెరగన్నంకి మనము పోపు పెట్టుకుందామండి.
ఫస్ట్ మినపప్పు, నెక్స్ట్ శనగపప్పు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఇంకా మనం సన్నగా తరుక్కున్నాం కదండి పచ్చిమిర్చి, సో పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ కూడా వేసుకొని నెక్స్ట్ ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాము, కరివేపాకు. సో ఇవన్నీ కూడా సిమ్లోనే మనము వేయించుకుందామండి. ఎందుకంటే అల్లం పచ్చిమిర్చి ఉంది కదా, సో అది బాగా కుక్ అవుతేనే బాగుంటుంది కాబట్టి. ఎందుకంటే మంట ఎక్కువ పెట్టినామనుకోండి తొందరగా మాడిపోతాయి. లాస్ట్లో ఇంకా మనం ఒక వన్ మినిట్కి దించుతున్నాం అన్నప్పుడు కొద్దిగా జీడిపప్పు అయితే మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు పోపు అయితే మనకి రెడీ అయిపోయిందండి. దీన్ని మనం పెరుగన్నంలోకి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని బాగా కలుపుకుందామండి. ఇక్కడ నేను ఫ్రూట్స్ అయితే ఏం యాడ్ చేయట్లేదండి, ఇక్కడ అమ్మవారి ప్రసాదానికి కాబట్టి ఓన్లీ ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేశాను. చూడండి, ఇప్పుడు మనకి ఎంతో అమ్మవారికి ప్రీతికరమైన పెరుగన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకుందాం. సో ఇది చూడండి, మనం ఇలా చేసుకున్నాం అనుకోండి ఎంతసేపు అయినా కూడా, అంటే పెరుగన్నం కొంతమంది గట్టి పడుతుంది కదా, ఇలా చేసుకుంటే ఎప్పటికైనా కూడా గట్టి పడుకోకుండా బాగుంటుందండి, ఎంత లేట్ అయినా కూడా. నెక్స్ట్ ఇక్కడ పులిహోర అయితే తిరుగువాత వేసుకున్నానండి, ఎందుకంటే ఫైవ్ ఐటమ్స్ కదా. సో కొద్దిగా పులిహోర తిరుగువాత వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ రెడీ అయిపోయినాయండి. చూడండి, చక్కెర పొంగల, నెక్స్ట్ కేసరిబాత్, ఇంకా చిత్రాన్నం, పులిహోర. ఇక్కడ పులిహోర అయితే తక్కువగానే తీసుకున్నానండి, ఎందుకంటే prasadam కోసం మాత్రమే అన్నట్టు. నెక్స్ట్ ఇంకా లాస్ట్లో మనకి అమ్మవారికి ఎంతో ప్రీతికరంగా ఇష్టంగా మనం సమర్పించుకునే దద్దోజనం కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇవి నైవేద్యాలన్నీ కూడా అమ్మవారికి పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. సో ఇలా చూడండి, మనం ఇలా ప్రసాదాలన్నీ క్విక్గా వన్ అవర్లో చేసేసుకున్నాం అనుకోండి, పూజ కోసం టైం ఎక్కువ కేటాయించుకొని చాలా ప్రశాంతంగా టెన్షన్ లేకుండా పూజ అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చండి, సో వరలక్ష్మి వ్రతం అన్నారు, ఇక్కడ కలశం లేదు కదా అని డౌట్ రావచ్చు. సో నేనైతే ఎప్పుడూ కూడా మా ఇంట్లో ఫస్ట్ నుండి కానీ ఆచారము లేదంట. సో మనం లేని ఆచారాన్ని ఇప్పుడు కొత్తగా ఎందుకు స్టార్ట్ చేయడం అని అలా కాకుండా జస్ట్ లక్ష్మీదేవి విగ్రహానికైతే పూజ చేసుకొని ఇలా ప్రతి ఇయర్ అయితే ఇలా జరుపుకుంటానండి. నెక్స్ట్ పూజ తర్వాత నెక్స్ట్ తాంబూలాలు అయితే ఇచ్చాను. ఇక్కడ చూడండి, ఇలా సింపుల్గా అయితే ప్రతి ఇయర్ ఇలాగే జరుపుకుంటాను. సో మీరు ఎలా జరుపుకున్నారండి వరలక్ష్మి వ్రతం? అందరూ కూడా బాగా జరుపుకున్నారనుకుంటున్నాను. సో మీరు ఎలా పూజ చేసుకున్నారు, ఏమేమి నైవేద్యాలు పెట్టినారో కుదిరితే కమెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అమ్మవారి అనుగ్రహం ఆశీస్సులు మీకు అందరికీ కూడా ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you friends, thank you for watching. Have a nice day.